ఇగో ఈ సిపిఐ అభ్యర్థి నెల్లికంటి సత్యమన్న కూడా పొత్తులో ధర్మం ప్రకారము సిపిఐకి ఒక సీట్ ఇచ్చింది అన్నట్టు. ఇక్కడ ఈ సిపిఐ అభ్యర్థి గురించి కూడా మాట్లాడుకోవాలి. ఇక్కడ తెలంగాణలో బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు ఒక రాజకీయ శక్తిగా ఎదగాలనుకుంటున్నారు కదా. సిపిఐని ఆదర్శంగా తీసుకొని రాజకీయం చేయండి. సిపిఐని రాజకీయం ఆదర్శంగా తీసుకొని రాజకీయం చేయండి. ఎందుకంటున్నా ఈ మాట అంటే, ఒక్క లక్ష ఓట్లు తీసుకొచ్చుకోండి, మొదటి దశలో ఒక్క లక్ష ఓట్లు తీసుకొచ్చుకోండి. మొన్న ఈ విషయంలో బీఎస్పీ కావచ్చు, డిఎస్పీ కావచ్చు విఫలమైంది. హాఫ్ పర్సెంట్ ఓట్లు వచ్చినాయి. అటు బీఎస్పీకి ఇటు డిఎస్పీకి కలిసి అటొక హాఫ్ పర్సెంట్ ఇటొక హాఫ్ పర్సెంట్ మొత్తానికి లక్ష ఓట్లు వచ్చినాయి. కానీ అదే బీఎస్పీ పార్టీ ఇదే డిఎస్పీ పార్టీ కనుక పొత్తు పెట్టుకుంటే వన్ పర్సెంట్ ఓటింగ్ అయ్యేది. ఆ వన్ పర్సెంట్ ఓటింగ్ కనుక ఉంటే ఏదో ఒక పెద్ద పార్టీ చూసేది, బీఆర్ఎస్ఆ బీజేపీయా కాంగ్రెసా చూసేది. అమ్మ వన్ పర్సెంట్ ఓట్లు తీసుకొచ్చుకోగలిగిందంటే వన్ పర్సెంట్ ఓట్ల వల్లనే కేసీఆర్ ఓడిపోయింది. కేవలం వన్ పర్సెంట్ ఓట్ల వల్లనే కేసీఆర్ ఓడిపోయింది. కాబట్టి బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, ఇది డిఎస్పీ పార్టీ ఉన్నది కదా, బీసీ ఎస్సీ ఎస్టీల కోసం పనిచేస్తుంది ఆ పార్టీ. వన్ పర్సెంట్ వచ్చిన రోజు ఆ పార్టీకి సంబంధించిన ఏదో ఒక అభ్యర్థి వచ్చి ఇట్లా ఎమ్మెల్సీలో ఎమ్మెల్సీల కోటాలో ఖచ్చితంగా శాసన మండలిలోనో లేకపోతే అసెంబ్లీలోనో ఏదో ఒక చోట కూర్చుంటారు. కూర్చున్న అన్నప్పుడు నీ వాయిస్ ఆటోమేటిక్గా ప్రజల తరపున అక్కడ వినిపిస్తూ ఉంటుంది. అప్పుడు నీ పార్టీకి గౌరవం వస్తుంది. వన్ పర్సెంట్ ఓట్ల కోసమే మనం ఫైట్ చేయవలసింది. Chiluka Praveen కూడా దానికోసమే ఆలోచన చేస్తాడు. అతి త్వరలో దాని కార్యాచరణ ఉంటుంది. కాబట్టి ఇక్కడ సిపిఐని సిపిఐని సిపిఐ పార్టీని ఆదర్శంగా స్ఫూర్తిగా తీసుకొని ఓట్ బ్యాంకింగ్ పెంచుకోవడంలో ఈ బహుజన పార్టీలు కావచ్చు, ఈ ప్రాంతీయ పార్టీలు కావచ్చు, ఒక ఆలోచన చేసి రూపకల్పన చేసి ముందుకు బొర్రి ఖచ్చితంగా భవిష్యత్తులో మంచి ఆలోచన ఉంటుంది.